ఒక వీడియో అయితే పెట్టాను. 2 మంత్స్ మేగడుంచి ఇలా మేమైతే నెయ్యి చేసుకుంటున్నాము, అది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అని అయితే చెప్పాను. చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇంకొంతమంది అయితే ఇలా ఇన్ని డేస్ అస్సలు ఉంచి చేయకూడదు, 15 డేస్ మాత్రమే ఉంచాలి, ఇంకా ఇదైతే స్మెల్ కూడా వచ్చేస్తుంది అన్ని డేస్ ఉంచితే అని అయితే అన్నారు. అదేమీ లేదనమాట. చూడండి ఎంత ఫ్రెష్ అంటే అస్సలు కొంచెం కూడా స్మెల్ ఉండదు. ఎందుకు ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాదు. బటర్ అనేది మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకుంటాం, అట్లీస్ట్ 6 మంత్స్ కూడా ఒక్కొక్కసారి ఉండిపోద్ది. ఇది ఓన్లీ మేగడే వేసాం కాబట్టి ఇది ఓన్లీ బటరే అనమాట. ఇంకా అదే పాలు వేసి ఉంటే అది కొంచెం స్మెల్ అయితే వస్తుంది. పాలు ఎటువంటి కూడా వేయలేదు, పైన వచ్చి మేగడను మాత్రమే నేను స్టోర్ చేశాను. ఇంకా చూసారు కదా, దాన్ని తీసేసి ఇంకా ఇలా 4-5 టైమ్స్ అయితే చల్ల నీళ్ళతో వాష్ చేసుకున్నాం అనమాట. ఎంత తెల్లగుందో మీరే చూస్తున్నారు కదా. అదే కొంతమంది అయితే ఇంకా పైన స్మెల్ వచ్చేసి ఇదైపోతుంది. ఏమీ కాదు, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, తర్వాత అయితే మీకు తెలుస్తుంది. ఇంత వెన్న అయితే వచ్చింది, ఇంకా చాలా బాగుంది అనమాట. నెయ్యి కూడా చేసాం, నెక్స్ట్ వీడియోలో ఎలా చేసాం ఏంటి అనేది అయితే పెడతాం. ఇలా వాష్ అయిపోయింది 4 టైమ్స్, తర్వాత అయితే ఇలా వెన్న వచ్చింది అనమాట. సో ఇది వీడియో.